వెల్త్ ఎకనామిక్స్ అంశాలని చర్చించడానికి మనతో పాటు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఐఏఎస్లను తయారు చేసిన డిఎం రవికుమార్ గారు ఉన్నారు. నమస్కారం రవికుమార్ గారు.
నమస్కారం.
కింద స్థాయి నుంచి అభివృద్ధి జరగాలి, గ్రాస్ రూట్స్లో స్ట్రెంగ్తన్ జరగాలి అంటే మీ అభిప్రాయం?
So everything is congregated at one particular place. Therefore, people are trying to live there itself, so that people get scattered throughout and there will not be a congestion at any point. అది జరగట్లేదు. I have observed in my observation. Education system, you said education also. What is happening is that education and health also.
Telugu అదే విద్యా దాంట్లో
ఇప్పుడు అంటే నేననేది ఏంటంటే ఏవో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, ఎక్కడో ఒక చోట ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, that is very popular. So for example XYZ institution is there. Parents want their children to go there and study. Further, they are willing to travel even 10 kilometers or 20 kilometers. Send their children or take that. What I would suggest is that there is already a law which says that within 5 kilometers radius లోనే పిల్లల్ని చదివించాలి, స్కూల్స్ ఉండాలి. That's something which you should do so that you will reduce automobile pollution.
ఇప్పుడు మీరు చెప్పారు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద కొన్ని స్పెసిఫిక్ ఇన్స్టిట్యూషన్స్లోనే చదివించాలని ఉబలాట పడుతున్నారని.
అవును,
ఇప్పుడు ఈ కొన్ని స్పెసిఫిక్ ఇన్స్టిట్యూషన్స్లోనే చదివించాలని ఉబలాట పట్టడంలో మీరు ఎంతోమంది ఐఏఎస్లను ట్రైన్ చేశారు. మీరు ట్రైన్ చేసిన వాళ్ళలో ఆ స్పెసిఫిక్గా హై ఫ్లయింగ్ స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు మీ దగ్గర స్టూడెంట్స్గా ఎంతమంది వచ్చారు?
బాగానే వస్తున్నారు. అంటే ఇన్ సెన్స్
నార్మల్ స్కూలింగ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నార్మల్ స్కూలింగ్ నుంచి కానీ గవర్నమెంట్ స్కూలింగ్ నుంచి కానీ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
సో
ఈ మధ్య అవేర్నెస్ పెరిగింది. And one more thing, one more aspect is that recession ఇవన్నీ రావడం వల్ల technology based students are coming more towards this rather than the humanities and other things.
అంటే
The change
ఒక ఆస్పెక్ట్ అర్థం చేసుకోవాల్సింది, అసలు టెక్నాలజీ చదువుకున్నవాడు ఐఏఎస్కి రావటమే దరిద్రం.
not necessary, not necessary.
దరిద్రం ఎందుకని అంటున్నానంటే, ఒకడు అర్థం చేసుకోవాలి, ఒక వ్యక్తి ఒక చదువు చదువుతున్నాడంటే అతని జేబులో 100 రూపాయలు ఖర్చు అయితే ప్రభుత్వం తరఫున ఒకప్పుడు 400 ఖర్చు అయ్యేవి, ఇవాళ కనీసం 10, 15 ఖర్చు అవుతుంది. అంటే సమాజం యొక్క ఎక్స్పెండిచర్ అతని మీద ఉంటుంది. అతను ఒక విద్య నేర్చుకున్నాక దాంట్లో అతను స్థిరపడటానికి ప్రయత్నం చేయాలి. అది వదిలేసి సివిల్ సర్వీసెస్లోకి రావటం అవివేకమని నా అభిప్రాయం. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లోకి రావాల్సిన వాడు అడ్మినిస్ట్రేషను, హ్యుమానిటీసు వీటి నుంచే వస్తే అడ్మినిస్ట్రేషను ఉపయోగం ఉంటుంది.
ఉపయోగకరంగా ఉంటుంది.
మీరు నేర్పిస్తున్న వాళ్ళు చాలామందిలో ఈ హై ఫండా స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు అన్నప్పుడు అంటే స్కూలింగ్ స్ట్రెంథనింగ్లో మిస్టేక్ తప్పుందా, ఈ తల్లిదండ్రుల పెంపకంలో తప్పుందా, వాతావరణంలో తప్పుందా?
రెండు తప్పు ఉన్నాయి. తల్లిదండ్రుల పెంపకంలోనూ తప్పు ఉంది, స్కూలింగ్ సిస్టంలోనూ తప్పు ఉంది.
ఎక్కడ ఈ లోపాలు ఏంటి
ఇప్పుడు మీరు చూస్తే రకరకాల సిలబస్ ఉన్నాయి స్కూల్స్లో. ఎందుకని సిలబస్లు ఉండాలి? ఇంటర్నేషనల్ సిలబస్ అని, నేషనల్ సిలబస్ అని, స్టేట్ సిలబస్ అని. Education is one. Why can't there be one syllabus for the whole country?
అసలు? ఇప్పుడు
And there the tendency. ఇప్పుడు సివిల్ సర్వీస్ అంటున్నారు మీరు,
కాదు, ఇప్పుడు ఒక్క సెకండ్, ఇప్పుడు మనం మాట్లాడుతుంటే సంభాషణలో మీరు చాలా కష్టపడుతున్నారు తెలుగులో మాట్లాడటానికి.
కొంచెం ఇబ్బంది.
అంటే మాతృభాషలో విద్య నేర్పడం కూడా కష్టమైపోయిందా?
మాతృభాషలో విద్య నేర్పడం కష్టం అంటే ఒక స్థాయి దాకా బాగానే ఉంటుంది,
అంటే ఆలోచన సరళి మనిషికి,
మాతృభాష నుంచే వస్తుంది.
ఆలోచన సరళి ఎప్పుడు కూడా ఒక భాషలోనే మనిషి ఆలోచించగలడు.
అవును
తర్వాత ఏ భాషలో మాట్లాడాలన్నా తర్జుమా చేసి మాట్లాడాల్సిందే.
అవును
సో ఇక్కడ చాలా వరకు మనకి ఇంగ్లీష్ ప్రమేయం పెరగటం వల్ల తెలుగులో ఆలోచించి ఇంగ్లీష్లో సమాధానం చెప్పడానికి సమయం పడుతుంది కదా.
అవును.
మాతృభాషలో చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు ఎంతమంది అయ్యారు?
చెప్తాను ఎంతమంది అయ్యారో నాకు డేటా లేదు, కానీ మాతృభాషలో చదువుకుని మాతృభాషలోనే పరీక్ష రాసిన వాళ్ళు కూడా ఐఏఎస్లు అయ్యారు. మాతృభాషలోనే పరీక్ష రాయొచ్చు. ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఉంది. ఏంటంటే క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో, సివిల్ సర్వీస్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ఆ ప్రశ్న పత్రాలు హిందీలో ఉంటాయి, ఇంగ్లీష్లో ఉంటాయి, కానీ మాతృభాషలో ఉండవు.
అది లోపమే కదా.
ఖచ్చితంగా
ఎందుకంటే
ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల్లోనూ క్వశ్చన్ పేపర్ ఉండాలి.
ఉండాలి.
అలా ఉంటే అన్నిటి నుంచి సమానమైన రిప్రజెంటేషన్ ఉంటుంది, అవకాశం ఉంటుంది, అందరికీ అవకాశం ఉంటుంది.
అసలు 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 ఈ ఐఏఎస్ అనే ఒక సొసైటీని క్రియేట్ చేయాలి అనే థాట్ కనుక మీరు ఫిలాసఫికల్గా చూస్తే దీన్ని రూపకల్పన చేసిన వాడు రూపశిల్పి ప్లాటో. ప్లాటో రిపబ్లిక్లో రాస్తాడు, మంచి శ్రేణి కల వాళ్ళని పోగు చేసి వాళ్ళతో మంచి పిల్లల్ని పుట్టించి ఆ పిల్లల్ని ప్రభుత్వమే పోషించి చదివించి పోషించి ఈ పరిపాలనా అంశంలోకి వచ్చేవాడు ఒక రూపాయి అవినీతి చెయ్యటానికి అవకాశం లేకుండా సమాజం చూడాలి.
దాన్ని చదివించి పోషించి చదివించి
ఆ పరిస్థితి ఎందుకని సమాజం చూడట్లేదా?
ఇంపాసిబుల్.
ఈ ఐఏఎస్లకి ఐపీఎస్లకి ప్రభుత్వం డబ్బు వాళ్ళకి మంచి ఇల్లు ఇస్తుంది, వాహనం ఇస్తుంది, 24/7 వాళ్ళకి సర్వెంట్లు ఇస్తున్నారు, వాళ్ళకి బోల్డెన్ని అంశాలు ప్రభుత్వ ఖర్చులతో జరుగుతున్నాయి.
సమాజం అవును,
అయినా అవినీతి వైపుకి పరిగెత్తున్నారంటే అది వాళ్ళ మానసిక లోపం, కానీ ప్రభుత్వం నిర్వీర్యమైందని నేను అనుకోను.
అది నేను అనుకోవడం ఏంటంటే నైతిక విలువలు, నైతిక విలువలు, నైతిక విలువలు.
అవి పతనమైనాయి. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండు ఒక ఆయన ఉన్నారు, డాక్టర్ ఈఏ శర్మ గారు.
ఎందుకనంటే ఇంకొకటి
ఆయన డ్యూటీ చేసినంతకాలం, ఉద్యోగంలో ఉన్నంతకాలం మా ఇద్దరి స్నేహంలో ఒక పాయింట్ ఉండేది. అబ్బాయి, నేను ఉద్యోగం చేసినంతకాలం నువ్వు కాఫీ తాగినా భోంచేసినా బిల్లు నేను కడతా, నేను రిటైర్ అయ్యాక నువ్వు చూసుకోవయ్యా అన్నాడు. అంటే అంత నిక్కచ్చిగా ఉండగలిగిన వాళ్ళు నేను చూశాను.
That is a past generation.
ఎందుకని మారింది?
That is one of the reason is, అంటే మళ్ళీ I'm going to English and other things, please.
తెలుగులో రండి Sir, AC అని.
ఏమవుతుందంటే ఆపర్చునిటీస్ పెరిగాయి, decisions are being taken by the bureaucrats. And what is happening is, ఈ లిబరలైజేషన్ దీంతో వచ్చేటప్పటికి నాకు అవకాశాలు రెండు వస్తున్నాయి. ఒకటి, నేను పబ్లిక్కి హెల్ప్ చేస్తానా, నాకు హెల్ప్ చేసుకుంటానా, ఎథికల్ డైలమా
అసలు ఇది రాకూడదు కదా,
రాకూడదు. కానీ liberalisation is giving that opportunity
ఆ డైలమా రాకూడదు.
వస్తుంది కదా.
ఆపర్చునిటీ రావటం తప్పని నేను అనుకోను, కానీ
అంటే ఈ ఆపర్చునిటీ రావడం తప్పు.
అదే
ఒక నిర్ణయం తీసుకునే అధికారికి నేను ప్రజాసేవ చేయాలా లేకపోతే నా సొంత ప్రయోజనం ఉపయోగపడుతుందని చేయాలి అని అంటే, I know several officers, ఇంతకుముందు ప్రభుత్వాల్లో పనిచేసిన వాళ్ళు, ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు, ఓపెన్ టు స్కై పాలసీ తీసుకొచ్చి టీవీ ఛానల్స్ అన్నింటినీ ఇండియాలోకి తీసుకొచ్చిన వాళ్ళు ఆఫీసర్, ఒక ఏడాది తర్వాత ప్రభుత్వంలో ఉద్యోగం మానేసి ఆ టీవీ ఛానల్స్కి చైర్పర్సన్ అయ్యాడు.
నీ బాధాకరమైన అంశం ఇది.
అంటే దాదాపు అంటే నైతిక విలువలు ఇవన్నీ ఏంటంటే చెప్పడానికి బాగుంటాయి కానీ ఆచరించడానికి కష్టమైనవి ఒకటి. రెండోది, ఏ రిఫార్మ్ అయినా ఏ మార్పు అయినా రావాలంటే పైనుంచి రావాలి, కింద నుంచి రాదు. పై ఉన్నవాడు ఎప్పుడైతే సరైన విధంగా మార్పు తీసుకొస్తాడో అది కిందకి ఫ్లో అవుతుంది. కింద వాడు మార్పు చేస్తే మాత్రం పైకి రాదు.
అంటే మనం ఎకనమీలో గత 20-30 ఏళ్ళుగా ఓ మాట అంటున్నాం, ట్రికిల్ డౌన్ ఆఫ్ ఎకానమీ అని. ఇప్పుడు
ట్రికిల్ డౌన్ ఎకానమీలో ఏమవుతుందంటే ఎవరైతే దగ్గరగా ఉన్నారో వాళ్ళే తీసుకుంటారు.
ట్రికిల్ డౌన్ ఆఫ్ ఎకానమీ అని విన్నాము. ఇప్పుడు మీరు trickle down of moral values అంటున్నారు.
Yes, it should happen.
అంటే నేను ట్రికిల్ డౌన్ ఆఫ్ ఎకానమీ కన్నా నేను strengthening of economy from grass roots అంటాను. అంటే టాప్ టు బాటమ్ బదులు బాటమ్ టు టాప్ అంటాను. మన ఓరియంటేషన్ బాటమ్ టు టాప్ ఉందనుకోండి, అంటే గట్టి పునాదులు ఉంటే ఉపరితలం బాగుంటుంది. ఉపరితలం మీదే ఫోకస్ పెట్టి పునాదులు లేవనుకోండి.
మీరు అలా కాదు, మీరు అన్న economic strength okay from bottom, కానీ నేననే నైతిక విలువలు ఫ్రమ్ టాప్.